ఆసియా కప్ 2025లో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్టును సూపర్ 4 మ్యాచ్లో చిత్తుగా ఓడించింది. ఇప్పుడు ఫైనల్ బర్త్ ఖాయం చేసుకోవడానికి బంగ్లాదేశ్తో బుధవారం నాడు అంటే సెప్టెంబర్ 24 తారీఖు తలపడనుంది. ఈ కీలక మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తుది జట్టులో కొన్ని మార్పులు చేసే అవకాశం కనిపిస్తుంది. బంగ్లాదేశ్ బలహీనమైన జట్టు కావడం, ఖచ్చితంగా భారత్ గెలుపు తథ్యమని తెలియడంతో గత మ్యాచ్లో బౌలర్లు, బ్యాటర్లు కొంత ఇబ్బంది పడుతుండడంతో ఈ మార్పులు అనివార్యం కానున్నాయి. అయితే మరి ఏ మార్పులు జరుగుతున్నాయంటే బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్లో అంత పెద్దగా మార్పులు ఫస్ట్ చేద్దామని అనుకోలేదు, కానీ ఆ తర్వాత మాత్రం ఖచ్చితంగా ఫీల్డింగ్ తడబాటు, అలాగే బౌలింగ్, బ్యాటింగ్ విషయంలో కొన్ని రకాల మార్పులు, సూచనలు చేయాలని అనిపించడం జరిగింది. గత మ్యాచ్లో బుమ్రా తన స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వలేకపోయాడు. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో 45 పరుగులు ఇచ్చి ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఈ టోర్నమెంట్లో భాగంగా జరిగిన 3 మ్యాచ్లలో 11 ఓవర్లో 92 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. కాబట్టి బుమ్రా స్థానంలో టీమిండియా T20 bowler అయిన హర్షదీప్ సింగ్కు అవకాశం లభించవచ్చు. అలాగే wicket keeper batter Sanju Samson ఇబ్బందులు పడుతున్నాడు. పాకిస్తాన్పై 13 పరుగులు మాత్రమే చేశాడు. సో అతని స్థానంలో జితేష్ శర్మకు అవకాశం ఇవ్వచ్చు. ఎందుకనంటే ఏదన్నా ప్రయత్నం చేస్తే బంగ్లాదేశ్తోనే ప్రయత్నం చేయాలి, లేదు అంటే మళ్ళీ పెద్ద మ్యాచెస్కి ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం అనేది పడుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ రకంగా ఉంటుంది అని చెప్పేదానికే భారత జట్టు ఈ రకమైన నిర్ణయాలు తీసుకుంటుంది అనమాట. అయితే ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ కనుక బంగ్లాదేశ్తో మ్యాచ్ కాబట్టి ఈ ప్రయోగం చేసే అవకాశం కనిపిస్తుంది. అందుకనే భారత జట్టు ఈ నిర్ణయం తీసుకోబోతుందన్న విషయం అర్థమైందనమాట. ఇంకా తుది జట్టు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ఏ రకంగా ఉండేది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మిగతా జట్టులో పెద్దగా మార్పులు ఉండవు. అయితే ఒమన్తో మ్యాచ్లో క్యాచ్ పడుతూ అక్షర్ పటేల్ గాయపడ్డాడు. అతని తలకు గాయం అవ్వడంతో మ్యాచ్ మధ్యలోనే అతను మైదానాన్ని వీడాడు. సో అతను మళ్ళీ తిరిగి ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ మ్యాటర్ అయితే ఇది.